లష్కర్ బోనాలకు హైదరాబాద్ నగరం సిద్ధమవుతోంది. ఆదివారం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా జరగనుంది. అమ్మవారి బోనాల జాతర నేపథ్యంలో భారీగా భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసు అధికారులు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో ఆషాఢ జాతర కొనసాగుతుంది. ఇక పదమూడవ తేదీన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల వేడుక ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లను అయితే అధికారులు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనం ఆలయం దగ్గరే ఉన్నాము. విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పటికే బ్యారికేడింగ్ అయితే ఏర్పాట్లు చకచక సాగుతున్నాయి. ఈసారి బోనం ఎత్తుకొస్తున్నటువంటి మహిళల కోసం రెండు క్యూ లైన్లు, సాధారణంగా వస్తున్నటువంటి భక్తుల కోసం మరో రెండు క్యూ లైన్లు, ఇక అదనంగా ఇంకో రెండు క్యూ లైన్లను అయితే ఏర్పాటు చేసినట్లుగా మనకు నిర్వాహకులు చెప్తా ఉన్నారు. అయితే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాలు అంటే లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. కేవలం హైదరాబాద్ నగరం నుండే కాదు, రాష్ట్రం నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తారు. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఈ మనం చూస్తా ఉన్నాము, ఈ రోజు నుంచే కూడా ఆలయం వద్ద సందడి వాతావరణం అయితే నెలకొంది. అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయ ఆధ్వర్యంతో అయితే ఏర్పాట్లు పనులు చకచక చేస్తా ఉన్నారు. ఇక ఈసారి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరలో అయితే మొత్తం ఇరవై ఐదు వేల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. భద్రతకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఈ ఏర్పాట్లను చేస్తున్నట్లుగా అయితే మనకు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఈ బోనాల వేడుకకు సంబంధించి మహంకాళి పోలీస్ స్టేషన్ లో ఒక కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆ కంట్రోల్ రూమ్ లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో విధంగా కూడా ఆ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. ఆ ఇప్పటికే మనము విజువల్స్ లో కూడా చూస్తా ఉన్నాము, ఒక కోలాహల వాతావరణము ఇక్కడ మొదలైపోయింది. బ్యారికేడింగ్ అంతా కూడా పూర్తయింది. ఎల్లుండి జరగనున్నటువంటి బోనాల వేడుకలో ఎలాంటి ఒక్క భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అమ్మవారి దర్శనాన్ని సాఫీగా చేసుకునే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. గతంలో జరిగినటువంటి తప్పిదాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి అలాంటి తప్పిదాలు ఏవి జరగకుండా ఎవరికి ఇబ్బందులు కలగకుండా కూడా ఈ ఏర్పాట్లను అయితే చేస్తా ఉన్నారు. మొత్తం అంటే భక్తుల కోసము ఆ తాగునీటి కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు ఈసారి నాలుగు వైద్య బృందాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఏవైనా అనారోగ్య సమస్యలు తలెత్తిన అట్టయితే ఈ వైద్య శిబిరాలలో డాక్టర్లు కూడా అందుబాటులో ఉంటారు. అక్కడే ట్రీట్మెంట్ అందించే విధంగా కూడా ఈ వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నట్టుగా కూడా మనకు ఇక్కడ పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక అంటే బ్యారికేడింగ్ కి సంబంధించి కూడా దాదాపు బ్యారికేడింగ్ కూడా ఈసారి పూర్తయింది. అయితే గతంలో శివసత్తులు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో ఈసారి వారికి ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కూడా కేటాయించారు. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల మధ్యలో ఈ సమయంలో వారు మధ్యలో ఉన్నటువంటి బాట నుండి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మవారికి బోనాన్ని సమర్పించే విధంగా కూడా వారి కోసం ప్రత్యేక సమయాన్ని అయితే కేటాయించినట్లుగా మనకు అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఎల్లుండి బోనాల వేడుక ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతంలో సికింద్రాబాద్ ప్రాంతంలో ట్రాఫిక్ డ్రై డైవర్షన్లు కూడా కొనసాగుతున్నాయి. వస్తున్నటువంటి భక్తుల కోసం అయితే ప్రత్యేకించి వారి సొంత వాహనాల కోసం ప్రత్యేకించి పలు చోట్ల పార్కింగ్ ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆదివారం రోజు ఆ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర ఎంతో వైభవోపేతంగా జరగబోతోంది. ఇందుకోసం ఏర్పాట్లు కూడా చకచకా చేస్తున్నారు అధికారులు. ఇక్కడ ఇప్పటి నుంచి అంటే అన్ని శాఖలు, అటు జిహెచ్ఎంసి, ఇటు పోలీస్ శాఖ, ఇటు ట్రాఫిక్ శాఖ, అన్ని శాఖలు సమన్వయ ఆధ్వర్యంలో కూడా ఈ ఏర్పాటు పనులు అయితే జరుగుతున్నాయి. అమ్మవారి ఆలయంలో ఇప్పటికే లైటింగ్ సంబంధించి లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చకచకా సాగిపోతున్నాయి. ఇక ఆదివారం రోజు అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల జాతర కొనసాగబోతుంది. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో రజిత, hmtv Hyderabad.